నమః. స్వామియే శరణమయ్యప్ప. మనం ఇప్పుడు మన కొత్త ఛానల్ ద్వారా అయ్యప్ప దీక్ష గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం అయ్యప్ప దీక్ష అనేది కొన్ని దశాబ్దాల నుంచి, అంటే నాకు తెలిసి వంద సార్లు పైన వెళ్ళిన స్వాములు కూడా నాకు తెలుసు. అలాంటి స్వాములతో కూడా కలిసే భాగ్యం నాకు కలిగింది. ఇక దశాబ్దాల క్రితం దీక్ష ఎలా ఉండేది అంటే, ఆ రోజుల్లో తమిళనాడు కేరళ బార్డర్స్లో ఆ విలేజెస్లో అప్పుడు రెండు స్టేట్స్గా లేవు కదా, అంతా ఒకే స్టేట్గా ఉండేది. ఆ గ్రామంలో ప్రతి గ్రామంలోనూ ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లోనూ కూడా ఊరికి ఒక ఐదు మంది పది మంది అలా ఒక జట్టు, ఒక పదిహేను ఇరవై మంది జట్టుగా ఏర్పడి, అంటే అందరూ ఓ యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు మాత్రమే. అంతేకాకుండా వృద్ధాప్యంలో ఇంకా మాకు మేము ఏం కోరికలు లేవు,